Friends, welcome to Siri agro agencies YouTube ఛానల్కు రైతులకు మిత్రులకు నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకు సెమీ ఛాంపియన్లో 48 బ్లేడు. ఇది చూడండి, సెమీ ఛాంపియన్లో 48 మూడు. ఇది వచ్చేసి సెమీ ఛాంపియన్లో 48. ఇది చూడండి ఫ్రెండ్స్, మోడల్ వచ్చేసి semi champion, heavy weight, super ఉంటుంది rotavator, బండా rotavator. ఇది వచ్చేసి మనకు వెయిట్ వచ్చేసి 5 క్వింటాల 40 కిలోలు ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, 540 కేజెస్. దీనికి వచ్చేసి మనకు డబుల్ డోర్ వస్తుంది. చూడండి, డబుల్ డోర్ వస్తుంది. మనకు 42కు సింగిల్ పైప్ వస్తుంది, దీనికి డబుల్ పైప్ వస్తుంది. ఇది చూడండి, సెమీ ఛాంపియన్. ఇది వచ్చేసి 42. ఇది 42కు సింగిల్ పైప్ వస్తుంది మనకు. 42, ఇది 42కు సింగిల్ పైప్ వస్తుంది, కానీ 48కు డబుల్ పైప్ వస్తుంది. చూడండి, డబుల్ పైపు డబుల్ స్వింగ్ వస్తుంది. 48 బ్లేడు. ఎవరికన్నా కావాలనుకుంటే మన షోరూమ్ వచ్చేసి Siri agro agencies, Mahabubabad, Narsampet, Thorrur bypass రోడ్లో మహబూబాద్. ఇంతకుముందు ఉమ్మడి వరంగల్ డిస్టిక్, ఇప్పుడు మహబూబాద్ డిస్టిక్. ఇది శక్తిమాన్లో semi champion, heavy weight, బండా rotavator, double gear box, multi speed, double gear box, 540 RPM. చూడండి, manual 540 RPM, gear drive 184, 204, 231. ఇది ఒకటి గేర్ మోడల్ 1000 RPM. ఇది చూడండి, సెమీ ఛాంపియన్లో 48. చాలా మంది అడిగిళ్ళు సెమీ ఛాంపియన్లో 48 అని. సెమీ ఛాంపియన్లో 48. దీనికి ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదు. Mahindra, TVS, Adani, Chola, Bajaj. Only Mahabubabad district వరకే, మహబూబాద్ నుంచి సర్వన్ 30 కిలోమీటర్ వరకే వారికి వర్తిస్తుంది. ఇది వచ్చేసి అయిపోయింది. ఇది వచ్చేసి మనకు సెమీ ఛాంపియన్లో 42, సెమీ ఛాంపియన్లో 42 బండ rotavator, హెవీ గేర్ బాక్స్. ఇది శక్తిమాన్లో హెవీ గేర్ బాక్స్, బండ rotavator. మొట్లు దాకినా ఏం కాదు, అంత హెవీగా ఉంటుంది, అంత స్ట్రాంగ్ ఉంటుంది. సెమీ ఛాంపియన్ అంటే గట్టిది. Semi champion rotavator. దీని వెయిట్ వచ్చేసి నాకు తెలిసి 5 క్వింటాల 10 కిలోలు వస్తుంది.
Semi champion. దీనికి వచ్చేసి హాఫ్ పైప్ వస్తుంది, దీనికి నమస్కార్ పట్టీలు వస్తుంది. ఫ్రేమ్ దీనికి పట్టీలు వచ్చేసి నమస్కార్ పట్టీలు వస్తుంది. Heavy gear box, multi speed gear box, 540 RPM. దీన్ని వచ్చేసి 42 నుంచి 45 రేంజ్ వరకు వేసుకోవచ్చు. ఇది చూడండి, ఇదొక గేరు, అదొక గేరు. దీంట్లో వచ్చేసి 3.5 లీటర్ పడుతుంది. దీంట్లో వచ్చేసి 3.5 లీటర్లు పడుతుంది ఆయిల్. మొత్తం 7 లీటర్లు పడుతుంది. Semi champion, semi champion. నా షాప్ అడ్రస్ వచ్చేసి Siri agro agencies, Narsampet, Thorrur, Mahabad. Phone number వచ్చేసి 8106558509. జాండీ షోరూమ్ పక్కన siri agro agencies, shaktiman showroom. ఇది సెమీ ఛాంపియన్ rotavator. చూడండి, సెమీ ఛాంపియన్ ఉన్నాయి ఎక్కువ స్టాక్ మన దగ్గర. అక్కడ కూడా ఉన్నాయి సెమీ ఛాంపియనే. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Semi champion heavy rotavator, ఇవన్నీ సెమీ ఛాంపియన్లే. ఎవరికైనా కావాలనుకుంటే ఫోన్ నెంబర్ వచ్చేసి 8106558509. Semi champion 42. చూడండి, ఇంకా 36 కూడా ఉన్నాయి కానీ డెలివరీ అయింది, కస్టమర్కి వెళ్ళిపోయింది. సెమీ ఛాంపియన్ చూడండి, సెమీ ఛాంపియన్ శక్తిమాన్లో కింగ్ rotavator అంటే సెమీ ఛాంపియన్. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మనకు డిస్కౌంట్ రేట్లో సెమీ ఛాంపియన్ rotavators ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదు. Heavy rotavator, multi speed gear box, super speed ఉంటుంది. మొట్లలో కొట్టినా ఏం కాదు ఈ రోటోవేటర్కు. దీనికి వచ్చేసి చూడండి 42 rotavator. Okay friends, bye.
Venkatarapuram,
Venkatarampuram బండలో ఇంతకుముందు ఏ rotavator వాడిల్లు?
Bayyaram. ఇంతకుముందు field king.
Building. Okay friends, welcome to Siri Agro Agencies YouTube channel మిత్రులకు స్వాగతం. ఈరోజు మనం 42 బ్లేడు శక్తిమాను స్వరాజ్ ఎక్స్ఎంకి ఇచ్చినాం. 42 బ్లేడు స్వరాజ్ ఎక్స్ఎంకు బయ్యారం మండలం.